వంటింట్లో ఏంటంటే నా పెళ్ళం లేదు, ఇంకేముందే మనం ఫ్రీగా వీడియోలు తీసుకోవచ్చు. చూద్దాం కానివ్వండి ఏం చేసిందో ఆదివారం స్పెషల్స్. చారు, చింతపండు చారు ఉడకతా ఉంది. ఓ మధ్యాహ్నం చారు, ఇంకా చికెను, అబ్బో కోడి పులుసు, ఆహా ఫారం కోడి పులుసు చేసేసింది. ఆహా ఏడేమో ఉడుకుడుకు రసము, ఇంకేం చేసింది అబ్బా. పొద్దున్నే కొట్టిన చట్నీ ఉంది, ఇంకా ఇది కడిగేదానికి వేసింది. నాష్టా ఏందో పొంగల్ చేసింది, అయిపోయింది అబ్బా పొంగలే. అది నాష్టాకి. ఇంకా లంచ్ కోసమే కదా ఈ కోడి పులుసు. అబ్బో ఫారం కోడి పులుసు.
ఆహా.
ఏంటంటే రైస్ కుక్కర్లో ఉడకతా ఉందబ్బా తెల్ల అన్నం. ఇంకా అబ్బా కాలుతుందిరా నాయన, ఉడకతా ఉందిలే, దాన్ని ఎందుకు తీయడమా. అది అన్నం అయితే ఉడకుతుంది. ఆదివారం అనిన తర్వాత చాక్లెట్లు తినాలి కదా, చాక్లెట్లు, బిస్కెట్లు, అబ్బో మంచి బిస్కెట్లు, దీంతో పాటు చిప్స్, ఇంకా బ్రెడ్ ముక్కలు, జ్వరాలు వచ్చినప్పుడు తినే బ్రెడ్ ముక్కలు రోజు టిఫిన్ అయిపోతా ఉందబ్బా. అదే కాకుండా ఏడ హనీ, హనీతో అంటే తేనెతో చేసిన బిస్కెట్లు, అబ్బో మినీ బటర్ బిస్కెట్లు భలే ఉంటాయి. ఈ వాఫెల్స్ నాకు బాగా ఇష్టం. ఈ ఒకటి ఉన్నాయి. ఇప్పుడేమో బడవా ఏడ చూసారా, బొరుగు ముద్దలు, బొరుగు ముద్దలు కూడా చేసి పెట్టింది తినమని. హాయిగా తింటా ఉన్నాం బెల్లం బొరుగు ముద్దలు. ఇకనేముందే లంచ్ చేసిన తర్వాత పెద్ద వీడియో పెడతా, బయటికి వెళ్తాలే దానికోసంగా. ఇంతకుముందే ఒక ఇంకొక పెద్ద వీడియో పెట్టా, పెద్ద వీడియో మన ఛానల్లో ఉంటుంది, కింద లింక్ కూడా ఇస్తా, చూడండి, ఎంజాయ్ చేయండి. ఆదివారం కదా, సరదాగా వీడియోలు చూడండి. ఎనిమిది వందల పైన ఉన్నాయి మన దాంట్లో, అమ్మ అంతా ఇంత కాదు, చాలా కంటెంటే ఉంది, చూసి ఎంజాయ్ చేయండి, సరేనా? Happy Sunday.